చెరువులోని నీటి విలువ. రామాపురం అనే చిన్న గ్రామం పచ్చని పొలాలు, పాడి పంటలతో ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేది. ఆ గ్రామానికి ప్రాణంలాంటిది ఒక పెద్ద చెరువు. ఆ చెరువు వల్లే రైతులకు నీరు, పశువులకు దాహం తీర్చే సాయం, పిల్లలకు ఆడుకునే ఆనందం అన్నీ లభించేవి. గ్రామస్తులు ఆ చెరువును జీవనదాత అని పిలిచేవారు. కాని కాలక్రమేణా పరిస్థితులు మారాయి. కొత్తతరం పిల్లలు పట్టణాలకు చదువుల కోసం వెళ్లడం, మిగిలినవారు రోజువారీ జీవితంలో బిజీ కావడం వల్ల చెరువుపై శ్రద్ధ తగ్గిపోయింది. చెరువు ఒడ్డున చెత్త పడేయడం, ప్లాస్టిక్ సంచులు విసరడం, కొందరు తమ ఇంటి మురుగునీటిని చెరువులో కలపడం మొదలుపెట్టారు. ఆ గ్రామంలో శివ అనే పదవ తరగతి చదువుతున్న బాలుడుండేవాడు. అతనికి ప్రకృతి అంటే చాలా ఇష్టం. పాఠశాల నుండి ఇంటికి వెళ్లే ప్రతిసారీ చెరువు దగ్గర ఆగి నీటిలో ఈదుతున్న చేపలను, ఒడ్డున నిలిచిన కొంగలను చూస్తూ ఆనందించేవాడు. కాని రోజురోజుకీ చెరువునీరు మసకబారిపోతూ దుర్వాసన రావడం అతనికి బాధ కలిగించింది. ఒకరోజు శివ తన తాత రామయ్యతో ఇలా అన్నాడు. తాతయ్య, మన చెరువిలా చెడిపోతే రేపు మనకు నీరెలా దొరుకుతుంది? రామయ్య దీర్ఘంగా నిట్టూర్చి, నాన్నా, చెరువు విలువ నీరు ఎండిపోయిన తర్వాతే మనుషులకు తెలుస్తుంది. అప్పటివరకు ఎవ్వరూ పట్టించుకోరు అన్నాడు. ఆ మాటలు శివ మనసులో బలంగా నాటుకుపోయాయి. ఇలా ఊరంతా నష్టపోయే పరిస్థితి వస్తే ఊరుకోకూడదు అని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు పాఠశాలలో తన స్నేహితులతో ఈ విషయం చెప్పాడు. మొదట వారు నవ్వారు. ఒక చెరువు వల్ల ఏమవుతుంది అని కొందరన్నారు. కాని శివ ఓర్పుగా వివరించాడు. నీరు లేకపోతే పంటలు లేవు. పంటలు లేకపోతే ఆహారం లేదు. అప్పుడు మనమెలా బతుకుతాం? ఆ మాటలు కొందరికి అర్థమయ్యాయి. ఐదారు మంది స్నేహితులు కలిసి శివకు మద్దతు ఇచ్చారు. వారంతా కలిసి ఒక చిన్న ప్రణాళిక వేశారు. మొదట చెరువును శుభ్రం చెయ్యాలి. తర్వాత గ్రామస్తులకు చెరువు ప్రాముఖ్యత తెలియచెయ్యాలి. ఆదివారం ఉదయం వారు చేతుల్లో గ్లౌజులు, సంచులు పట్టుకుని చెరువు ఒడ్డుకు వెళ్లారు. చెత్త ఏరడం మొదలుపెట్టారు. మొదట కొందరు గ్రామస్తులు ఆశ్చర్యంగా చూశారు. ఇవాళ పిల్లలకు చదువులేదా అని కొందరడిగారు. శివ చిరునవ్వుతో, ఇది కూడా ఒక పాఠమే అక్కయ్యా అన్నాడు. కొద్దిసేపటికి ఆ పిల్లల కష్టాన్ని చూసి ఇద్దరు ముగ్గులు పెద్దవాళ్లు కూడా ముందుకొచ్చారు. ఆ తర్వాత మరికొందరు చేరారు. మధ్యాహ్నమయ్యేసరికి చెరువు ఒడ్డంతా చాలా వరకు శుభ్రంగా మారింది. ఆ రోజు సాయంత్రం గ్రామసభ పెట్టారు. శివతాత రామయ్య సహాయంతో చెరువు ప్రాముఖ్యత గురించి మాట్లాడాడు. ఈ చెరువు మన తల్లిలాంటిది. తల్లి మనల్ని చూసుకుంటుంది. మనం కూడా తల్లిని చూసుకోవాలి. లేకపోతే రేపు మన పిల్లలు నీటికి అల్లాడతారు అన్నాడు. ఆ మాటలు గ్రామస్తుల హృదయాలను తాకాయి. అందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. చెరువులో చెత్త వేయకూడదు. మురుగు.